రైస్ మిల్లర్స్ సమస్యల పరిష్కారం కోసం తప్పకుండా కృషి చేస్తానని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. ఒంగోలు రామ్నగర్లోని ది ప్రకాశం జిల్లా రైస్ మిల్లర్స్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ఆధునీకరించిన భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సభ్యులు పలు సమస్యలను మంత్రి రవికుమార్ దృష్టికి తీసుకొచ్చారు.
బృహస్పతి నాకు ఇచ్చేయండి. రమ్మ కిందకి రండి అంత.
32 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొనుగోలు చేయడం జరిగిందని, 24 గంటల్లో వారి డబ్బును వారి ఖాతాలో జమ చేయడం జరిగిందని మంత్రి రవికుమార్ తెలిపారు. రైస్ మిల్లులకు విద్యుత్ బిల్లుల సమస్య ఎక్కువవుతున్న నేపథ్యంలో సోలార్ విద్యుత్ వినియోగానికి ఏవైనా మార్గదర్శకాలు ఉన్నాయో వాటిని సిఎస్తో మాట్లాడి పరిష్కరిస్తారని పేర్కొన్నారు. 150 HP నుండి 20 DTC కింద తీసుకునే విధంగా ఉంటే రైస్ మిల్లర్స్ కు మేలు జరుగుతుందని తన దృష్టికి వచ్చిందని, అసోసియేషన్ సభ్యులు ఒక రిప్రజెంటేషన్ అందిస్తే దానిపై పరిష్కారానికి కృషి చేస్తారని చెప్పారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తరువాత ధాన్యం కొనుగోలులో ఎక్కడా రాజీ లేకుండా, సమస్యలు ఉత్పన్నం కాకుండా కొనుగోలు చేస్తున్నామని, గత ప్రభుత్వంలోని 1650 కోట్ల బకాయిలు చెల్లించడం జరిగిందని అన్నారు. Santhanuthalapadu MLA BN Vijay Kumar, maritime board chairman Damacharla Satya, రాష్ట్ర rice millers association chairman Valluru Sivaprasad, all India rice millers federation chairman, రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గుమ్మడి వెంకటేశ్వరరావు, రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కోశాధికారి ఎల్లమూరి రంగయ్య నాయుడు, రాష్ట్ర ఉపాధ్యక్షులు Oora Bhaskararao, Chandrasekhar Reddy, organising secretary S Suresh, joint secretary Durgarao, జిల్లా అధ్యక్షులు రావి శ్రీనివాసరావు, కార్యదర్శి రామ్ గోపాల్ రెడ్డి, కొడాలి ఉమా వెంకట సుబ్బారావు, సంయుక్త కార్యదర్శి కొమ్మినేని శ్రీనివాసరావు, అసోసియేషన్ సభ్యులు దుగ్గినేని హనుమంతరావు, బాబురావు, చిన్నబాబురావు, అద్దెపల్లి శ్రీనివాసరావు, మారుటూరి రాఘవేంద్రరావు, నీరుకట్టు నరసింహారావు, డాకా వెంకట కృష్ణారెడ్డి, ఆకుతోటి చంద్ర తదితరులు పాల్గొన్నారు. అనంతరం మంత్రి Gottipati Ravikumar, maritime board chairman Damacharla Satya, Santhanuthalapadu MLA BN Vijay Kumar తదితరులను సత్కరించారు.
ఎందుకంటే ముఖ్యంగా సోలార్ కనుక మనకు ఉంటే కనుక అవకాశం ఉంటే కొంతమేరకు ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీస్ నడపడం ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొద్దిగా అది ఏం చేయాలో చూడమని చెప్పడం జరిగింది అనమాట. అది కూడా మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి. నేను మా సిఎస్ గారితో వీళ్ళతో మాట్లాడేసి, సెక్రటరీ గారితో మాట్లాడి మనం ఏ విధంగా రైస్ మిల్లర్స్ సోలార్ ద్వారా ఏ విధంగా మనం సహాయ సహకారాలు అందించవచ్చు. మెయిన్ కరెంట్ బిల్లు కనుక కొంతమేర ఇబ్బంది లేకుండా ఉంటే ఫ్యాక్టరీస్ కూడా ఇంకా ఇబ్బంది లేకుండా నడుస్తుంది దానికోసం మన వాళ్ళు అడిగారు, అది కూడా తప్పకుండా చేస్తాను. ఇందాక 150 HP నుంచి 200 HP దాకా మన LT కింద తీసుకుంటే కొంతమేర మేలు జరిగిందని చెప్పి చెప్పారు. ఇది మొన్న నేను వెస్ట్ గోదావరి జిల్లా వచ్చినప్పుడు రొయ్యల వ్యవసాయం చేసే రైతులు కూడా చాలామంది నా దృష్టికి తీసుకొచ్చారు. ఇది ఒకటి రొయ్యలకు సంబంధించిన వ్యవసాయ రైతులు కానీ, అదేవిధంగా రైస్ మిల్లర్స్ కానీ వీళ్ళందరూ కూడా, ఎందుకంటే 365 రోజులు 64 రోజులు ఫ్యాక్టరీలు రన్ కావు. సీజనల్ బిజినెస్ చేసే వాటికి ఒక టైంలో ఆడించేటప్పుడు, సీజన్లో ఆడేటప్పుడు ఏమన్నా ఎక్కువ కరెంటు బిల్లు, లేనప్పుడు ఏమన్నా మినిమం ఛార్జెస్ ఎక్కువ వచ్చేసి ఇబ్బంది పడుతున్నాయని కొంతమేరకు నా దృష్టి కూడా వచ్చింది. ఇది మీ దగ్గర నుంచి అసోసియేషన్ నుంచి రిప్రజెంటేషన్ వస్తే కనుక తప్పకుండా మీకున్న సమస్యని కాగిత రూపంలో తెలియజేస్తే అది డిపార్ట్మెంట్కి పంపించి ఏ విధంగా.
రైస్ ఇండస్ట్రీ బాగుంటే మామూలుగా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ బాగున్నట్టు. ఎందుకంటే మిల్లర్స్ దగ్గర నుంచి, ఫార్మర్స్ దగ్గర నుంచి రైస్ కొనుక్కుంటారు. రైస్ కొనిన తర్వాత రైస్ మిల్లింగ్ చేస్తారు. రైస్ మిల్లింగ్లో ప్రొక్యూర్మెంట్ అయిన తర్వాత ఈ PDS సిస్టంలో కూడా కొన్ని రైస్ మిల్ ఉపయోగిస్తారు. ఇవన్నీ పర్ఫెక్ట్గా జరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా ఆంధ్ర రాష్ట్రం ఆ స్టేట్ బ్రహ్మాండంగా ఉన్నట్టు లెక్క. రాబోయే కాలంలో ఇందాక ప్రెసిడెంట్ గారు కూడా అనేక విషయాలు చెప్పారు. ఏంటంటే ఒక 70 lakh metric టన్స్కి ప్రొక్యూర్మెంట్ ఇంక్రీజ్ చేయాలని, అదేవిధంగా సోలార్ ప్యానెల్స్ ఇస్తే వాళ్ళకి ఇంకా గిట్టుబాటు అవుతుందని, దాని తర్వాత 200 HPకి ఇవన్నీ కూడా రాబోయే కాలంలో వీలుంటే ఖచ్చితంగా ప్రభుత్వం స్పందిస్తుందని, ఎందుకంటే ఇది ఫార్మర్స్ ప్రభుత్వం ఖచ్చితంగా స్పందిస్తుందని కోరుకుంటూ.
ఏదైనా కానీ ప్రతి ఒక్క కార్యక్రమం తీసుకున్నా చిత్తశుద్ధిగా చేయడం ఈ కూటమి ప్రభుత్వం ఒక లక్ష్యం. అలాగే మీరందరూ ముందుకొచ్చి ఈ యొక్క అసోసియేషన్ హాల్ ఇంత బాగా నీట్గా ఆర్గనైజ్ చేసుకొని దీన్ని 30 సంవత్సరాల క్రితం ఉన్న హాల్ కంటే ఇప్పుడు దాన్ని బాగా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చాలా నీట్గా చేసుకొని ఒక ప్రకాశం జిల్లాలో మీ అందరికీ ఒక మంచి ప్లేసు మాట్లాడుకోవడానికి ఉన్నందుకు ఈ అసోసియేషన్ కష్టపడి మీరు ఇంత మంచి నిర్మించుకున్న ఈ అసోసియేషన్ ఇంకా బాగా అభివృద్ధి చెందాలని, మీకు ఏ కష్టం వచ్చినా మంత్రిగా రవికుమార్ గారు కానీ వేదిక మీద ప్రభుత్వం తరఫున మాట్లాడటానికి మేము అందరం కూడా మీకు సిద్ధంగా ఉన్నాం. మేము పని చేయడానికి ఇక్కడ ఎటువంటి రాజీ లేకుండా పనిచేస్తామని కూడా తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి అవకాశం కల్పించిన ఈ అసోసియేషన్ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
360 కోట్లు సుమారు 4 సంవత్సరాల క్రితం 2020-21లో ఉన్న డబ్బుల్ని ఈ 360 కోట్లు కూడా మనకి 2020-21 నుంచి రావాల్సిన డ్రైనేజీ, మరి మిగతా డబ్బులు కూడా మనకు తెలవకుండానే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన అకౌంట్లో పడిపోయింది. ఇంకో మేలు ఏంటంటే రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీకి 5 గంటల్లో, 4 గంటల్లో, 3 గంటల్లో కూడా రైతులకు పేమెంట్ వేయడం వలన ధాన్యం ఫస్ట్ టైం ప్రైవేట్ వ్యాపారస్తులు కాకుండా వట్టి గవర్నమెంట్కే మేము ఇద్దాం, ధాన్యం గవర్నమెంట్కే అమ్ముదాం అనే ఒక ఆలోచన రావడం అనేది కూడా ఇది చాలా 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 అవసరమైన విషయం. అయితే సార్ తమరికి చెప్పాలి, చెప్పక తప్పదు. చిన్న ఇబ్బంది ఏంటంటే తెలంగాణ అనే జిల్లా చిన్న జిల్లా.